హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మీకు పెట్టకుండా ఏదో తినేస్తున్నాను అనుకుంటున్నారా? ఫోన్లో పెట్టడం కష్టం, కానీ ఎలా చేసుకోవాలో recipe అయితే చూపిస్తాను. మీరే ఇంట్లో చేసుకొని తిని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంతకీ ఈ recipe పేరేంటో చెప్పలేదు కదా, అందరికీ తెలిసిన పేరేనండి, poha. ఏంటి పారిపోతున్నారా? పారిపోకండి. చాలామందికి poha అంటే ఇష్టం ఉండదు కదా, కానీ నేను ఇలా చూపించే మెథడ్లో ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. తిన్నది చాలు, కానీ ఫస్ట్ అయితే recipe చూపించండి అనుకుంటున్నారా? వస్తున్నా వస్తున్నా. ఫస్ట్ అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేసి షేర్ కూడా చేయండి. ఓకే, ఇంకా recipe లోకి వెళ్ళిపోదామా? poha చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే దొడ్డు అటుకులు. ఈ అటుకులను ఒక్క రెండు సార్లు క్లీన్ చేసుకొని, అదేనండి కడుక్కొని, తర్వాత ఒక జాలి గిన్నెలో వేసుకొని ఆరబెట్టుకోవాలి ఒక పది నిమిషాల పాటు. ఇంకా మనకు ఉప్మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. దీంట్లో మెయిన్గా ఆనియన్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోండి. ఒక రెండు మూడు ఆనియన్స్ అలా కట్ చేసి పెట్టుకోండి. మనకు ముద్ద ముద్దకి ఒక ఆనియన్ పీస్ అలా తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, సన్న మినప్పప్పు కలిపి నేను పోపు గింజలు రెడీ చేసి పెట్టుకుంటాను, అదైతే వేసేస్తున్నాను తాలింపుకి. తర్వాత ఆనియన్స్ వేసి మంచిగా రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మీరు పల్లీలు వేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ పల్లీలనే వేసి వేయించుకోవాలి. మా ఇంట్లో పల్లీలు అయితే ఎవ్వరు తినరు, అన్నీ తీసి పక్కన పెట్టేస్తారు. సో నేను కాబట్టి పల్లీలు అయితే వేయట్లేదు. మా ఇంట్లో ఏ ఉప్మా చేసినా కూడా దాంట్లో పల్లీలు అయితే ఉండవండి. చట్నీస్లో వాటిలో వాడుకుంటాం కానీ ఉప్మాలలో అయితే వేసుకోను. కాకపోతే పంటికి ఏదో ఒకటి తగులుతూ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా క్యారెట్ని అన్నింట్లో యూస్ చేస్తూ ఉంటాను పల్లీలకు రీప్లేస్మెంట్గా. ఓకే, ఇక్కడ ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చిని కూడా మంచిగా వేయించుకోవాలి. మామూలుగా తినేటప్పుడు పచ్చిమిర్చి కూడా తిన తినేలాగా వేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నేను క్యారెట్ కూడా వేసేసుకున్నాను. ఉంటే కరివేపాకు వేసుకోండి, మా ఇంట్లో కరివేపాకు లేదు, సో నేను అది కూడా వేయట్లేదు. అన్నీ ఉంటేనే వంట చేసుకోవాలి అనుకుంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా కష్టం కదా. ప్రతి వంటలో ఏదో ఒకటి తక్కువ పడుతూనే ఉంటుంది. అలాగని వండుకోవడం మానేయం కదా. ఓకే, ఇందులో ఏంటి అంటే ఇప్పుడు ఒక చిన్న టమాటోని కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. దీనివల్ల మనకు టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. చూసారా, ఒక చిన్న టమాటో, ఎక్కువ అవసరం లేదండి, చాలా చిన్న తీసుకొని అది వేసుకోవడం వల్ల pohaకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట.
చాలామంది poha తిన్నప్పుడు ఇలా చుట్టుకుపోతుంది నాలుకకు అని చాలామంది తినరు, కానీ ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలి అనుకుంటారు. అండ్ దీంట్లో కొంచెం ఆయిల్ కూడా ఎక్కువే పడుతుందండి, లేదంటే మొత్తం చుట్టుకుపోయినట్టు అవుతుంది. సో ఇంకా మంచి కలర్ కోసం పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వేసి ఒక్క హాఫ్ మినిట్ పాటు వేయించుకున్న తర్వాత
మనం క్లీన్ చేసి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి దాంట్లో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చాయో అటుకులు. మంచిగా ముందే ఒక రెండు సార్లు కడిగి పెట్టుకొని మనం ఆనియన్, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకునే వరకు ఇవి చక్కగా ఆరిపోతాయి అన్నమాట. దానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు. ఇంకా వాటిని అందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారా, నేను ఇలా చూపిస్తున్నట్టుగా పొడి పొడిగా చేసుకుంటూ వేసుకోవాలి. అయితే నేను ఆనియన్స్ వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాను ఆనియన్స్కి సరిపడా. ఇప్పుడు మొత్తం ఉప్మాకి మొత్తం సరిపోయేలాగా ఇంకొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత కింద నుంచి నెమ్మదిగా తీసుకొని మంచిగా కలుపుకోవాలి. నా పెళ్ళి కాకముందు అసలు ఈ poha అంటేనే తెలీదు. మా అత్తగారింట్లో మాత్రం రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా ఇది చేసుకుంటూ ఉంటారు. మా ఆయనకైతే ఇది చాలా ఫేవరెట్ అన్నమాట. ఇంకా తర్వాత మా ఇంట్లో కూడా అందరికీ ఇది ఫేవరెట్ డిష్ లాగా మారిపోయింది. ట్రస్ట్ మీ, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది. మీకు కూడా ఫేవరెట్ ఐటెం లిస్ట్లో ఇది కూడా జాయిన్ అయిపోతుంది అన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇలా మెల్లిగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నేను ఇలా చూపిస్తున్నట్టుగా కొంచెం టాస్ చేసుకుంటే ఎక్కడైనా కలవని ప్లేస్లో మంచిగా మొత్తం మిక్స్ అయిపోతుంది అన్నమాట. అటుకులు మంచి కలర్ వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేసేయాలి. అప్పుడు ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా అటుకులకు మంచిగా పట్టేసి poha మంచి టేస్టీగా వస్తుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా దానిపైన మనం కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేసేయడమే. చూసారా ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో poha. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా మంచి రెసిపీస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ mom of Yash Pandu. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, టాటా, బాయ్ బాయ్. ఇంకొక విషయం, మనం ఈ poha తినేటప్పుడు లాస్ట్లో కొంచెం మాడిపోయినట్టుగా ఇలా అట్టలాగా వస్తుంది చూడండి. దీన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తినండి, చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye.